बोलेगा तो लिस्ट दे देगा।
Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం సాంబాదిత్యుడు గురించి తెలుసుకుందామండి. ద్వాదశ ఆదిత్యుల్లో సాంబాదిత్యుడు అంటే శ్రీకృష్ణుడు మరియు జాంబవతిల పుత్రుడైనటువంటి సాంబుడు, ఆయన చేత ప్రతిష్ఠించబడినటువంటి ఆదిత్యుడు. ఆయన వృత్తాంతం ఏంటో ఈ వీడియోలో చూద్దామండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ కుండం సూర్యకుండం అంటారండి దీన్ని. నారదుడు వల్ల కృష్ణుడి చేత శపింపబడతాడు సాంబుడు. కుష్టు వ్యాధిగ్రస్తుడివి కమ్మని చెప్పి శ్రీకృష్ణుడు సాంబుడిని శపిస్తాడు. తర్వాత మళ్ళీ ఆ శాప విమోచనాన్ని కూడా శ్రీకృష్ణుడు సాంబుడికి చెప్తాడండి. కాశీనగరానికి వెళ్ళి అక్కడ విశ్వేశ్వరునితో పాటుగా సూర్యభగవానుడి కోసం కూడా నువ్వు తపస్సు చెయ్యి, అప్పుడు నీకు ఆ కుష్ఠరోగం అనేది తగ్గిపోతుంది అని చెప్పి శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన ఆదేశానుసారం ప్రకారం సాంబుడు కాశీనగరానికి వచ్చి అక్కడ విశ్వేశ్వరుణ్ణి ప్రతిష్ఠించాడు. అట్లానే సూర్య ఆరాధన చేసి తన కుష్ఠరోగాన్ని పోగొట్టుకున్నాడు అనమాట. ఆ ప్రదేశం ఏదైతే ఉన్నదో ఇదండి, అది సాంబాదిత్యుడు. ఇక్కడ పైకి ఇదంతా ఇప్పుడు డెవలప్మెంట్ జరుగుతుంది ఈ గుడి అంతా. ఇక్కడ చూడండి, ఆ రెడ్ షర్ట్ వేసుకున్న అతను మా గైడ్ చూపిస్తున్నాడు చూడండి. ఇక్కడ లోపల ఉన్నది సాంబాదిత్యుడు అని చెప్పి లోపలికి వెళ్తున్నాను. అక్కడ చూడండి, శ్రీకృష్ణుడు కొడుకు అయినటువంటి సాంబుడు చేత ప్రతిష్ఠించబడినటువంటి ఆదిత్యుడు. ఇదిగోండి ఆయన దర్శనం చూడండి.
जल दीजिए इनको, जल दीजिए इनको बाबा को। आदिदेव नमस्तुभ्यं प्रसीदमं भास्कर दिवाकरं नमस्तुभ्यं प्रभाकरं नमस्तुभ्यं सत्याश्वत्थमारूढं प्रचण्डं कश्यपात्मजं श्वेतपद्मधरं देवं तं सूर्य प्रणमाम्यहं।
సాంబాదిత్యుడు.
लोहितं रथमारूढं सर्वलोकपितामहं महापापहरं देवं तं सूर्य प्रणमाम्यहम्। त्रैगुण्यं च अनिवार्यं ब्रह्मरूपेण महाज्ञानं महापापहरं देवं तं सूर्य प्रणमाम्यहम्।
సూర్యేశ్వర్ మహాదేవ్. ఇదిగోండి, ఈయన సూర్యేశ్వర్ మహాదేవ్ అంటండి. విఘ్నేశ్వరుడు, ఈశ్వరుడు, తులసీదాస్. ఈ రెండు దేవాలయాలు ఈ ఈశ్వరుడు.
इसमें भी सांबा देव शाम देवता को गोद में लेके बैठे हैं।
ఈ దేవాలయాన్ని ఎదురుగా చూస్తే ఓన్లీ హనుమంతుని విగ్రహం కనిపిస్తుందండి. ఇటు ఎడం వైపుకి వచ్చి అక్కడ ఒక పెద్ద హోల్ ఉన్నది, దాంట్లోంచి చూస్తే ఇంకో విగ్రహం కనిపిస్తుంది. అదేంటి అంటే సాంబాదిత్యుడు సాంబుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నటువంటి మూర్తి అంటండి. ఈ ఈ హనుమాన్ మూర్తి, ఈ మండపము, అక్కడ ఉన్నటువంటి సోమేశ్వర మహాదేవ్ మండపాలు రెండు తులసీదాసు గారి చేత ప్రతిష్ఠింపబడ్డాయట. ఆయనే స్వయంగా తయారు చేసి ప్రతిష్ఠించారని. శ్రీరాముని పరమభక్తుడైనటువంటి తులసీదాసు గారు రామాయణాన్ని రామచరిత మానస్ అనే పేరుతోటి హిందీలో రచించారంటే ఆ సంగతి మనందరికీ తెలుసు. ఈ ఎదురుగా నుంచి చూస్తే కనిపించే హనుమంతుని విగ్రహం ఒక్కటే మనకు తెలుస్తుందండి. కానీ అక్కడ వాళ్ళు ఆయన పూజారో మరి ఎవరో నాకైతే అర్థం కాలేదు, పూజారే అనుకుంటా. అతను వచ్చి ఈ హోల్లో నుంచి ఆయన్ని కూడా దర్శనం చేసుకోమని చెప్తున్నారు.
तुलसीदास जी के हाथों का बना हुआ मंदिर है।
తులసీదాస్ ఈ సాంబాదిత్యుని దర్శనం వల్ల దీర్ఘకాలిక రోగాలు మరియు చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు నశించిపోతాయి అని చెప్పి కాశీఖండంలో వివరించబడిందండి. Thank you for watching. Please.